మేము చేసే వీడియోస్ మీ మొబైల్కి నోటిఫికేషన్గా రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి.
వరుసగా పండుగల సీజన్ నడుస్తోంది. ఒకదాని తర్వాత ఒకటి పండుగలు వస్తూనే ఉన్నాయి. బాగా ఉత్సాహంగా చేసే పని అలంకరణ. ఇంట్లో అంతా ఎంతో ముచ్చటగా అలంకరించుకుంటారు. అలాగే బయట ఉండే ముఖద్వారం కూడా రకరకాల తోరణాలతో, లైట్లతో, వెలుగులు వెదజల్లుతూ ఎంతో ఆకర్షణీయంగా అలంకరిస్తాము. అయితే బావుంది కదా అని ఏది పడితే అది అలంకరించకూడదు అని మన వాస్తుశాస్త్రం చెప్తుంది. మరి తెలుసుకుని జాగ్రత్త పడితే లక్ష్మీదేవి తప్పకుండా గుమ్మంలోంచి లోపలికి వస్తుంది. తన కృపను, ఆశీర్వాదాన్ని మీపై ఎప్పుడూ ఉంచుతుంది. చాలా మంది ఇంటి ముఖద్వారం దగ్గర మెట్ల వద్ద అందంగా ఉంటాయని ముళ్ళు కలిగిన కాక్టస్ జాతి మొక్కలను తీసుకొచ్చి అలంకరిస్తారు. అలా చేయడం ద్వారా నెగిటివ్ ఎనర్జీని ఆకర్షిస్తాయి తప్ప లక్ష్మీదేవిని ఇంట్లోకి రావడానికి అడ్డుపడతాయి. పరిమళాలు వెదజల్లే పూల మొక్కలు పెట్టుకోవచ్చు. డబ్బును లక్ష్మీదేవిని ఆకర్షిస్తాయి. ఇంటి ముఖద్వారం ఎప్పుడూ కూడా తెరవడానికి ఇబ్బంది కలిగించేలా వస్తువులు పెట్టకూడదు. దీనివల్ల లక్ష్మి వెనక్కు వెళ్ళిపోతుంది. ఇంటి ముఖద్వారాన్ని శుభ్రం చేసి స్వస్తిక్ను రాయాలి. ఇది లక్ష్మీదేవిని ఆకర్షిస్తుంది. ఇంటి మెయిన్ గుమ్మం ఎదురుగా ఎప్పుడూ కూడా చెత్తకుండిని పెట్టకూడదు. దీనివల్ల నెగిటివ్ ఎనర్జీ ఇంట్లోనే కాకుండా ఇంటి బయట కూడా సంచరిస్తుంది. దీనివల్ల ఇంట్లో వారికి అనారోగ్యాలు కలుగుతాయి. అలాంటి పరిసరాలకు కూడా లక్ష్మీదేవి రాదు. పండుగలకు, పెళ్లిళ్లకు, కార్యక్రమాలు ఏమైనా సరే ఇంటి గుమ్మానికి పూలమాలలు, ఆకు తోరణాలు కడుతూ ఉంటారు. చాలామంది అవన్నీ కూడా కొన్ని రోజులకు ఎండిపోతాయి. అయినా కూడా తీసివేయకుండా అలాగే ఉంచేస్తారు. అలా ఉంచడం వలన ఎండుటాకుల వలన నెగిటివ్ ఎనర్జీ ఇంట్లోకి ప్రవేశిస్తుంది. మీ ఇంటి గుమ్మాలకు కూడా ఇలాంటి ఏమైనా ఉంటే జాగ్రత్త పడండి. ధనాన్ని పొంది సుఖ సంతోషాలు కలిగి కలకాలం ఆనందంగా గడపండి.
ఇలాంటి మరెన్నో విషయాలు మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని మీ మిత్రులతో షేర్ చేసుకోండి.